సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Welcome to Suman TV. నేను మీ నాగరాజ్ బైర్ సిటీని. గడిచిన 3 రోజులుగా ఏపీలో చాలా అంశాలు ఒకే ఉత్కంఠకు దారితీస్తున్నాయి, చర్చకు కూడా దారితీస్తున్నాయి. ఏంటంటే అసలు మొదట pawan kalyan గారు సీఎం, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే చర్చతో అంత మొత్తం ఏపీ అంతా కూడా ఒక ప్రకంపనలు సృష్టించనుకోవచ్చు. అయితే ఇదే పార్లల్గా మరో విషయం కూడా తెరపైకి వచ్చింది. త్వరలో మెగాస్టార్ చిరంజీవి గారికి రాష్ట్రపతి పదవి ఇవ్వబోతున్నారని ఒకరంటే, ఇంకొకరు కాదు కాదు ఉపరాష్ట్రపతి ఇవ్వబోతున్నారనేది కూడా ఉంది. ఇప్పటికే పద్మవిభూషణ్ అవార్డుతో అసలుకు ఎవరెస్ట్ శిఖరానికి ఎదిగిన మెగాస్టార్ చిరంజీవి గారిని మరొక పదవి అంటే రాష్ట్రపతి, దేశ ప్రథమ పౌరుడి పదవి వరించబోతోందా అన్న చర్చ చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఎందుకు ఇలాంటి వస్తుంది? నిజంగా అలాంటి అవకాశం ఏమైనా ఉందా? అలాంటి చర్చ జరుగుతుందా? బీజేపీలో అలాంటిది ఏమైనా ఉందా? ఇక్కడ ఒకటే మనం టెక్నికల్గా చూసుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి గారిని మా ప్రాపర్టీని ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంటుంది. మరి బీజేపీ ఎందుకు ఆలోచిస్తోంది? చిరంజీవి గారు నిజంగా రాష్ట్రపతి కుర్చీలో కూర్చోబెట్టాలని అనుకుంటుందా లేదా అన్న వివరాలు తెలుసుకోవాలంటే ఈరోజు మనతో ఉన్నారు Suman TV chief editor Keshav గారు మనతో ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే నాగరాజు గారు.
ఓకే, మనం చూస్తూనే ఉన్నాం గత 3 రోజుల నుంచి మనం మీరు వీడియోలు చేశాం, మనం వీడియోలు చేశాము. అంటే ప్రస్తుతం లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అవ్వాలి అనే ఒకరు ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు ఆ ప్రస్తావన తీసుకొచ్చారు, అక్కడితో అగ్గి రాచుకుంది.
అవును. హ్మ్.
ఆయనకు డిప్యూటీ సీఎం ఇస్తే pawan kalyan గారికి సీఎం ఇవ్వాలి అనేది, అది దావోస్లో దానికి స్వస్తి పలికారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
ఇవన్నీ వద్దు, మనం అభివృద్ధిపై ఫోకస్ చేస్తామని దానికి స్వస్తి పలికారు అనుకుంటే ఇప్పుడు ఒకటే చర్చ 3 రోజుల నుంచి ప్యారల్గా దాంతోపాటు నడుస్తుంది.
అవును.
మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పటికే పద్మవిభూషణ్ అవార్డు పొంది ఆయన ఎవరెస్ట్ శిఖరానికి చేరువలో ఉన్నారు.
చెరువులో ఉన్నారు. ఆ!
ఆయన అంతటి వ్యక్తి, ఆయనకు మళ్ళా కూడా కేంద్రం ఆలోచిస్తోంది రాష్ట్రపతి కుర్చీలో మెగాస్టార్ చిరంజీవి వారిని కూర్చోపెట్టాలి అని.
ఆ! ఆ!
రాష్ట్రపతి అంటున్నారు కొంతమంది, ఉపరాష్ట్రపతి అంటున్నారు. నిజంగా ఏంటి అసలు ఈ చర్చ ఏంటి? ఇదంతా నిజంగా ఎన్డీఏ కూటమి ఆలోచిస్తోందా అంటే ఇప్పటికే pawan kalyan గారు డిప్యూటీ సీఎం ఉన్నారు, త్వరలో నాగబాబు గారు కూడా రాష్ట్ర క్యాబినెట్లో చేరబోతున్నారు అంటున్నారు.
రాష్ట్ర క్యాబినెట్.
మరి పెద్దన్న అయిన మెగాస్టార్ చిరంజీవి గారిని రాష్ట్రపతి కుర్చీలో కూర్చోబెట్టబోతున్నారంటారా?
అంటే ఒక ఎజంప్షన్ ఏంటంటే ఎవరి అంచనాలను వాళ్ళు వేసుకోవచ్చు.
ఓకే
అందులో భాగంగానే ఖాళీగా ఉన్న పదవులు, ఖాళీ అవ్వబోతున్న పదవులు ఇవన్నీ కూడా లెక్కలేసుకొని వాళ్ళకి నచ్చినటువంటి నాయకుడిని ఆ స్థానంలో ఊహించుకోవడం అనేది సోషల్ మీడియా పుణ్యం అది. కాబట్టి దాన్ని మనం ఎవరిని ఖండించలేం. బట్ వాస్తవాల పరంగా చూసినప్పుడు చిరంజీవి గారి స్థాయి, చిరంజీవి గారికి ఉన్నటువంటి అభిమాన గణం, అలానే చిరంజీవి గారిని ఏ స్థానంలో పెడితే, ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుడు కాదు ఇప్పుడు, ఆయనకు ఉన్నటువంటి సోషల్ ఇమేజ్, ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తిని ఏ విధంగా గౌరవిస్తే మన గౌరవం పెరుగుతుంది, ఇదే కదా చర్చ.
ఓకే, కరెక్ట్. ఓకే, అంతే.
పద్మవిభూషణ్కి సంబంధించి కూడా ఫస్ట్ మనమే ఒక వీడియో చేసాం.
ఓకే,
ఆ వీడియో చేసినప్పుడు మొన్నే కదా పద్మభూషణ్ ఇచ్చారు అంటే మొన్నే కదా అంటానికి అవకాశం లేదు, ఎందుకంటే అప్పటికి 13 ఏళ్ళు అయిపోయింది పద్మభూషణ్ వచ్చి.
లేదు, కరెక్ట్ కరెక్ట్
ఆయనకి పద్మవిభూషణ్ ఎందుకు ఇవ్వకూడదు అంటే చిరంజీవి గారిని కూడా క్రాస్ చెకింగ్ కోసం మాట్లాడితే మన వైపు నుంచి అసలు ఎలాంటి ప్రపోజల్ లేదని చెప్పాను, గవర్నమెంట్స్ వైపు నుంచి లేదు.
కరెక్ట్.
బట్ సెంట్రల్ గవర్నమెంట్ నామినేట్ చేసింది, అది మనకి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్.
ఓ
సో అప్పుడు పద్మవిభూషణ్ అంటే నిజంగా ఇస్తున్నారా లేదా అని ఒక సందేహం వచ్చింది.
ఓకే,
బట్ వారం తర్వాత అది రియాలిటీలో అనౌన్స్మెంట్ అయింది. చిరంజీవి గారిని అప్పుడు కలిసినప్పుడు కూడా భారతరత్న రావాలి నెక్స్ట్ మీకు అని చెప్పి, ఎందుకంటే ఆయన పర్సెప్షన్, ఆయన పర్సనాలిటీ అది ఒక డిఫరెంట్ డైమెన్షన్. ఒక నటుడిగానే ఆయన చూడలేం, ఒక సంపూర్ణ మానవుడిగా చూడాల్సినటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన.
ఖచ్చితంగా ఖచ్చితంగా
సో ఆయన నుంచి సమాజం ఏం కోరుకుంటుంది, ఆయన సమాజానికి ఏం చేస్తున్నారు అనే దాని మీద ఎక్కువ చర్చ నడుస్తుంది, కానీ రాజకీయ కోణంలో చాలా తక్కువ జరుగుతుంది.
బ్లడ్ బ్యాంకుల ద్వారా కావచ్చు, ఎక్కడైనా కూడా మనకు ఈ డిజాస్టర్స్ జరిగినప్పుడు, విపత్తులు జరిగినప్పుడు తక్షణం స్పందించే గుణం కావచ్చు, ఆర్థిక సాయం అందించడంలో కావచ్చు, చిరంజీవి గారు ఇప్పుడు ముందు వరుసలోనే ఉంటారు.
అవును, ఫస్ట్ రియాక్షన్.
అది ఎందుకు మనం చూస్తూనే ఉంటాము.
సో ఆ గుణం ఉన్న వాళ్ళు ఏంటంటే అందరూ అందరి వాడు అనుకుంటారు.
కరెక్ట్.
అందుకనే చిరంజీవి గారు బీజేపీకి దగ్గర అవుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ లేదా ఆ సంకేతాలు కనిపిస్తున్నప్పుడు వెంటనే కాంగ్రెస్ మా మనిషిని రకరకాల ఫీట్స్ చేస్తారు.
రేవంత్ రెడ్డి గారు చెప్పేది మా ప్రాపర్టీ అన్నారు కదా.
రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు.
2009లో ఆయన ఎన్నికల్లో పోటీ చేసిన తరువాత అంటే 18 స్థానాలు గెలుచుకున్నారు. తర్వాత కొన్ని ఈక్వేషన్స్ కారణంగా కాంగ్రెస్ పార్టీలోకి మెర్జ్ చేయడం జరిగింది. ఆయన కేంద్రంలోకి వెళ్ళిపోయారు, కేంద్ర మంత్రిగా కూడా చేశారు. అయితే ఇప్పుడు ఆయన ఏ పార్టీలో లేకుండా ఒక మళ్ళా మెగాస్టార్ చిరంజీవి సినీ హీరోగా ఉండిపోయారు. ఆయన న్యూట్రల్గా ఎటు లేకుండా రాజకీయాల గురించి ఎక్కడ మాట్లాడడం లేదు.
అవును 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 అవును
తమ్ముడు పార్టీ పెట్టి జోరుగా ముందుకు పోతున్న ఎన్నికల సమయంలో కూడా తమ్ముడికి కూడా మాట్లాడలేదు.
అవును
గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సినీ ఇండస్ట్రీ ఏదో టికెట్ల ధరల విషయాలు కావచ్చు, సినిమా ఇష్యూస్ కావచ్చు, మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసడము అదంతా కూడా చూసాం మనం అన్నట్టుగా.
మాట్లాడడం
ఒక న్యూట్రల్గా ఉన్న పర్సన్ని.
అంటే ఆయన వ్యక్తిత్వం పరంగా కూడా అదే న్యూట్రాలిటీ మెయింటైన్ చేశారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన బ్లండర్స్లో అతిపెద్ద బ్లండర్ ఏదైనా ఉంది అంటే, ఆయన పదవికి దూరం చేసినటువంటి బ్లండర్ ఏదైనా ఉంది అంటే అది రాజధానిని మూడు ముక్కలు చేయడం.
ఓకే ఓకే,
కానీ చిరంజీవి గారు దాన్ని సమర్థించారు.
అవును,
అధికార వికేంద్రీకరణ జరుగుతుంది అనేటువంటి రీతిలో ఆయన అభిప్రాయం ఆయన చెప్పారు, తప్పులేదు.
కరెక్ట్,
ఇప్పుడు రైట్ are wrong ఎటో ఒక సైడ్ ఉండాలి కదా, సో ఆయన వ్యక్తపరిచారు.
భావ వ్యక్తీకరణ
అదే సమయంలో సినిమా థియేటర్లకు సంబంధించి టికెట్ల పెంపు అనేటువంటి, టికెట్ల ధరల తగ్గింపు అనేటువంటి చర్చ వచ్చినప్పుడు అదే వ్యక్తి వెళ్ళి డిఫర్ అయ్యారు.
కరెక్ట్.
సో అంటే ఆయన తన వ్యక్తిత్వాన్ని ఆ సందర్భంలో తన అభిప్రాయాల్ని, తన భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని ఆయన సంపూర్ణంగా ఉపయోగించుకున్నారు.
ఓకే,
సో ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న దానిలో కూడా ఏంటంటే బీజేపీ చిరంజీవి గారిని ఆహ్వానిస్తుంది, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే చిరంజీవి గారిని, pawan kalyan గారిని ఇద్దరిని చేతులు పట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభివాదం చేసిన రోజు నుంచి ఈ చర్చ నడుస్తూనే ఉంది.
ఓకే,
ఆ తర్వాత జరిగిన క్రమంలోనే కదా ఆయనకి ఆ అవార్డులు అంటే పద్మవిభూషణ్ రావడం కానీ, దానికి అంతకంటే ముందర ఆయన్ని ప్రత్యేకంగా అల్లూరి సీతారామరాజు విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆయన పిలవడం కానీ, మొన్నటికి మొన్న ఢిల్లీలో సంక్రాంతి ఉత్సవాలు అక్కడ ఆయన ముఖ్య అతిథిగా ఆయన్ని ప్రత్యేకమైనటువంటి ఆహ్వానితుడిగా ఆయన్ని గౌరవించడం కానీ ఇవన్నీ జరిగినాయి. సో అంటే కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ అధిష్టానం ప్రతి సందర్భంలో చిరంజీవి గారికి తమకి ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని ప్రజల ముందర ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేస్తూ వస్తుంది. రాష్ట్రపతి పదవి ఇచ్చే స్థాయిలో ఈ సాన్నిహిత్యం ఉందా లేదా అనేది ఒక చర్చ. ఒకసారి టెక్నికాలిటీస్ ప్రకారం మనం చూస్తే రాష్ట్రపతి పదవి ఖాళీ అవ్వాలంటే 2027 వరకు ఆగాలి.
ఖచ్చితంగా.
సో
ఇంకా 25, ఇంకా 2 ఏళ్ల సమయం ఉంది.
ఇంకా 2 ఏళ్ల సమయం ఉంది. సో ఈ రోజు రాష్ట్రపతి పదవి రావడానికి అవకాశం ఉంటుందా?
లేదు, ద్రౌపది ముర్ము గారు ఉన్నారు ఎట్లా ఆడ.
లేదు, ఉన్నారు. ప్లస్ ఇంకొకటి బీజేపీ ఈక్వేషన్స్ మనం చూస్తే గతంలో వాజ్పేయి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు బీజేపీ మొదటిసారిగా ఒక మైనారిటీ, అంటే అంతకు ముందర జాకిర్ హుస్సేన్ గారు కూడా చేశారు రాష్ట్రపతిగా, కానీ బీజేపీ అధికారంలో ఉండగా అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ పొజిషన్లో కూర్చోబెట్టారు.
అవును,
సో ఆ తర్వాత ఎందుకంటే ఆయన ఒక intellectual, missile man of India కదా, అందరూ ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి కూడా అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ పోటీ పెట్టిన పరిస్థితి ఉంది అభ్యర్థిత్వాల విషయంలో.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఓకే,
సో ఈసారి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రామ్నాథ్ కోవింద్ మొదట వచ్చినటువంటి రాష్ట్రపతి, ఆయన ఎస్సీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తర్వాత ఎస్టీ మహిళ.
అవును, ట్రైబల్, ఒక గిరిజన మహిళ
సో ఇంతవరకు అసలు ట్రైబల్ ప్రెసిడెంట్ లేరు ఇండియాకి.
కదా, గిరిజన మహిళకు.
సో ఒక ఈక్వేషన్ని బీజేపీ అధినాయకత్వం ఫాలో అవుతూ ఉంది. ఈసారి చిరంజీవి గారి చర్చ జరగడానికి కానీ ఈ ప్రాతిపదిక రావడానికి కానీ ఒక ఆస్కారం ఏంటంటే ఈసారి దక్షిణాది రాష్ట్రాల నుంచి రాష్ట్రపతి ఎంపిక జరగాలి అనేటువంటి అంశం పైన బీజేపీలో ఇప్పటికీ ఒక అభిప్రాయ సేకరణ జరిగింది అంతర్గతంగా కేంద్ర పార్టీ స్థాయిలో.
ఓకే
సో ఎవరైనా కావచ్చు, ఒక ఎజంప్షన్ చిరంజీవి గారి మీద కూడా ఒక బాణం వేసి ఉండొచ్చు.
ఓకే.
బట్
ఎప్పుడో మనం దక్షిణాది నుంచి తీసుకుంటే నీలం సంజీవ్ రెడ్డి గారిని చూస్తాం మనము, తర్వాత ఎవరు లేరు.
ఇంకా తర్వాత మనకి ఇంకా తెలుగు రాష్ట్రాల నుంచే మనం రాష్ట్రపతుల కేటగిరీలో మనం పెద్దగా ఫోకస్ పెట్టం, కానీ నీలం సంజీవ్ రెడ్డి గారు పొలిటీషియన్ కాబట్టి బాగా మనకు గుర్తున్నటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కి మొదటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన గుర్తుపెట్టుకుని ఉంటాం.
అవును అవును
బట్ వివి గిరి గారు అయ్యారు, ఆయన తెలుగు వ్యక్తే.
అవును,
ఇంకా చెప్పాలంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, ఆయన తెలుగు కుటుంబానికి చెంది తమిళనాడులో పుట్టినటువంటి తెలుగు వ్యక్తి, ఆయన అయ్యారు.
కరెక్ట్.
ఇంకా చెప్పాలంటే జాకిర్ హుస్సేన్ గారు కూడా, రాష్ట్రపతి అయిన జాకిర్ హుస్సేన్ గారు కూడా హైదరాబాద్ వాస్తవ్యుడు. సో ఆయన నలుగురు తెలుగు నేల నుంచి రాష్ట్రపతి పదవికి రిప్రజెంట్ చేసినాడు. ఆ దక్షిణాది రాష్ట్రాలు.
దక్షిణాది నుంచి.
సో ఆ ఈక్వేషన్స్ చూస్తే మళ్ళీ ఇంకోసారి ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణకి అవకాశం వస్తుందా, మిగతా 3 రాష్ట్రాల్లో చూస్తారా? ఆల్రెడీ అక్కడ కూడా నారాయణన్ గారు కానీ వెంకటరామన్ గారు కానీ వీళ్ళంతా రిప్రజెంట్ చేశారు. కేరళ నుంచి, తమిళనాడు నుంచి అబ్దుల్ కలాం గారు తమిళనాడు నుంచి వస్తారు. సో ఈ ఈక్వేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ అంతర్గతమైనటువంటి చర్చలు జరిగేటువంటి సందర్భంలో మేబీ ప్రాబబుల్స్లో చిరంజీవి గారి పేరు వచ్చి ఉండొచ్చు, కానీ ఇమీడియట్గా దాన్ని ఫైనల్ చేసేటువంటి అవకాశాలు ఇప్పట్లో లేవు.
ఇప్పుడు మీరు అన్నారు, ఓకే ఓకే, కంటిన్యూ కంటిన్యూ.
చెప్పండి. ఇక వైస్ ప్రెసిడెంట్ పోస్ట్ గురించి ఆలోచిస్తే కూడా vice president is a default chairman of Rajya Sabha.
Rajya Sabha.
అంటే రాజ్యసభ ప్రొసీడింగ్స్ తెలిసి రాజ్యసభను నడిపేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఇస్తారు. చిరంజీవి గారు రాజ్యసభ సభ్యుడిగా ఆల్రెడీ పనిచేశారు కాబట్టి ఆయనకి రాజ్యసభ ప్రొసీజర్స్ మీద అవగాహన ఉంది కాబట్టి ఆయనకి ఇవ్వచ్చేమో అని ఒక ఎజంప్షన్ నడుస్తుంది.
ఓకే,
బట్ రాజ్యసభ నడిపేటువంటి విధానంలో పార్టీ ముద్ర అనేది చాలా అవసరం. సో బీజేపీ ఇతర వ్యక్తులకి అవకాశం ఇస్తారా?
ఖచ్చితంగా.
అయితే ధన్ఖడ్ గారికి ఇచ్చారు, ఆయన chief justice of West Bengal high court. So ఆ ఎక్స్పీరియన్స్ దృష్టిలో పెట్టుకుని ఆయనకు ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి చిరంజీవి గారికి కూడా రావచ్చు కదా, ఇది ఒక ఎజంప్షన్. సో అంటే ఈ రెండు ఎందుకంటే అంత ఎక్కువ చర్చ జరగడానికి కారణం ఏంటంటే ఈ ప్రాబబిలిటీస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని చిరంజీవి గారికి ఇవ్వచ్చేమో అనేటువంటి అంచనాలు, ఆశలు ఎక్కువగా వికసిస్తున్నాయి.
ఓకే,
బట్ ప్రాక్టికల్గా చూస్తే అది అంత ఈజీ అయినటువంటి వ్యవహారంగా అయితే కనిపించట్లేదు.
అది వాస్తవమే, అది మనం చర్చించుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్నారు తెలుగు రాష్ట్రం అంటే తెలంగాణ ఏపీకి దక్కుతుందంటే, అంటే చిరంజీవి గారు ఇక్కడ కాపురం ఉన్న ఆయన ఆంధ్ర ప్రాపర్టీ అంటుంటారు కదా, ఒకవేళ అది అవకాశం వస్తే అది ఆంధ్రాకు వచ్చిన అవకాశంగా చూడొచ్చా, తెలంగాణకు వచ్చిన అవకాశంగా చూడొచ్చా అంటారా?
అందరూ వాళ్ళు అందుకే అవును అవును. అంటే ఖచ్చితంగా మీరు ఒక విషయం గమనించండి, చిరంజీవి గారికి పద్మ విభూషణ్ ఇవ్వగానే గౌరవ సత్కారం చేసింది తెలంగాణ ప్రభుత్వం.
కరెక్ట్.
అప్పుడు మనం ఆయన తెలంగాణ వాడిగా చూడాలా, ఆంధ్ర వాడిగా చూడాలా? సో అంటే ఇప్పుడు ఇప్పుడు
తెలంగాణ వాడు అంటే అప్పుడు విమర్శలు కూడా వచ్చాయి, జగన్మోహన్ రెడ్డి గారు కనీసం నాకు గౌరవం కూడా
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వ్యక్తికి, మంగళంపల్లి బాలమురళీకృష్ణ లాంటి వ్యక్తికి తమిళనాడు కోటాలో పురస్కారాలు వచ్చినాయి, పద్మ పురస్కారాలు అక్కడ ఆ కోటాలో వచ్చినాయి.
కరెక్ట్.
కాబట్టి వీళ్ళు వీటికి అతీతమైనటువంటి వ్యక్తులు. అంటే ఒకటి నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇమీడియట్గా ఉన్నటువంటి ప్రివిలేజీ ఆప్షను చిరంజీవి గారు నాకున్నటువంటి సమాచారం ప్రకారం చూసినా కానీ 99% రాజ్యసభ సభ్యుడు అవడం అనేది ఖాయంగా కనిపిస్తుంది.
ఓకే.
దానికి పెద్ద ఎక్కువ 2 ఏళ్ళు ఆగాల్సిన అవసరం లేదు, 2027 దాకా ఆగాల్సిన అవసరం అంతకంటే లేదు. ఫిబ్రవరి మార్చి ఎండింగ్ లోపు రాజ్యసభలో మీకు ఆల్రెడీ తెలుసు, రాజ్యసభ స్ట్రక్చర్లో ప్రెసిడెంట్ నామినేటెడ్ మెంబర్స్ ఉంటారు, 12 స్థానాలు ఉంటాయి. వాటికి రాజకీయాలకి అతీతమైనటువంటి వ్యక్తుల్ని నామినేట్ చేసేటువంటి అవకాశం. అఫ్కోర్స్
ఏపీలో గవర్నర్ కోటా లాగా రాజ్యసభలో రాష్ట్రపతి కోట.
కేంద్ర ప్రభుత్వం సిఫార్సుతోనే చేస్తారు.
ఓకే.
అయితే లాస్ట్ ఒక 4 years నుంచి మనం చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ నామినేటెడ్ కోటాలో కళారంగాలకు చెందినటువంటి వ్యక్తుల్ని, సమాజ సేవా తత్పరుల్ని అందులో రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు సుధామూర్తి గారు ఉన్నారు, ఆమెకి ఏ రాజకీయంతో సంబంధం లేదు, ఆమె రాజ్యసభ మెంబర్. మనకి సంబంధించి రాజమౌళి గారు ఫాదర్, అలా చెప్పడం చాలా తప్పు. కానీ విజయేంద్ర ప్రసాద్ గారు ఆయనకు ఒక వ్యక్తిత్వం ఉంది, ఆయన రాజమౌళి గారి కంటే ముందు ఎదిగినటువంటి వ్యక్తి. బట్ రాజమౌళి గారు ఇంకా ఎదిగారు కాబట్టి ప్రపంచ స్థాయి అయ్యారు కాబట్టి ఆయన ఫాదర్ అని చెప్పాల్సిన పరిస్థితి వస్తే, ఆయన 2022లో రాజ్యసభ మెంబర్ అయ్యారు. ఆయన కూడా 2027 వరకు 28 వరకు 6 సంవత్సరాల టెన్యూర్ ఉంది కాబట్టి ఇంకా ఆయనకి 3.5 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయనకి టైం ఉంది. అంటే వీళ్ళందరూ కూడా ఆ కోట. ఇంకా తమిళనాడు నుంచి ఇళయరాజా గారు, స్వర చక్రవర్తి అంటాం కదా మనం, లయరాజు ఇళయరాజు అంటాం కదా, ఆయనకి నామినేట్ చేశారు.
కరెక్ట్.
సో అదే తరహాలో ఈసారి రాజ్యసభ సీట్లు 4 ఖాళీ అయ్యాయి. 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత రాజ్యసభ స్థానాల సంఖ్య కూడా 245 నుంచి 250కి పెరిగేటువంటి వెసులుబాటు according to article 80 of Indian constitution అక్కడ ఏర్పాటు జరిగింది. కాబట్టి రాజ్యసభ సీట్లు 8 ఖాళీ ఉంటే అందులో 4 జమ్మూ కాశ్మీర్ కోటాలో ఉన్నాయి, 4 నామినేటెడ్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. నామినేటెడ్లో ఖచ్చితంగా కళా సేవా రంగాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని నామినేట్ చేసేటువంటి అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ అధిష్టానం చిరంజీవి గారిని 2 తెలుగు రాష్ట్రాలతో పాటు సౌత్ ఇండియాలో, ముఖ్యంగా తమిళనాడులో కూడా చిరంజీవి గారికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే తమిళ ఆయన ఎదుగుదలంతా మద్రాసు నుంచే జరిగింది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చిరంజీవి గారిని నామినేట్ చేయాలనేటువంటి విషయంలో దాదాపు ఫైనల్ ఒపీనియన్కి వచ్చినట్టుగా ఒక సమాచారం ఉంది. కాబట్టి ఈ నెలన్నర రోజుల్లోనే దీనిపైన ఒక అప్డేట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ ఇవన్నీ ప్రస్తుతానికి ఊహాగానాలు మాత్రమే. రాజ్యసభ సభ్యుడు అవడం అయితే మాత్రం ఖచ్చితంగా విశ్వసించాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది.
అంటే నాగబాబు గారికి దక్కని రాజ్యసభ మెగాస్టార్ చిరంజీవి గారికి వస్తుందంటారా?
అంటే ఒకటి, నాగబాబు గారు పొలిటికల్ ఎఫిలియేషన్స్లో ఉన్నటువంటి వ్యక్తి.
Okay okay okay
ఆయన రాజకీయ, ఆయన క్లియర్గా జనసేన పార్టీ పిఏసి సభ్యుడు, ఆయన ప్రధాన కార్యదర్శిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన నడిపారు, ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నారు.
correct.
pawan kalyan గారు ఎంత కష్టపడ్డారో అంతే కష్టాన్ని ఆయన కూడా చూశారని రాజకీయ ముద్ర ఉన్నటువంటి వ్యక్తి.
హైక్వేషన్లో కదా ఏపీ క్యాబినెట్లోకి తీసుకోవాలనుకుంటున్నారు.
అవును అవును. ఒకవేళ నాగబాబు గారిని పంపించాలని అనుకుంటే కనుక రాజ్యసభకి మొన్న జరిగినటువంటి 3 అపాయింట్మెంట్స్ జరిగినాయి కదా, వైసీపీ నుంచి రిజైన్ చేసినటువంటి సభ్యులు మళ్ళీ ఇక్కడ నుంచి రీఅడ్జస్ట్మెంట్ జరిగే, కృష్ణయ్య గారు మళ్ళీ తెలంగాణ అయినా కానీ ఆంధ్ర కోట నుంచి ఆయన రాజ్యసభ సభ్యుడు అయ్యారు.
ఓకే.
సో అక్కడి నుంచి చూస్తే కనుక తెలుగుదేశం కోటలో ఇద్దరు సానా సతీష్ అయ్యారు.
సానా సతీష్,
సో వీళ్ళు ఎలా అయితే అయ్యారో అదే తరహాలో ఒక మోపిదేవి వెంకటరమణ తప్ప బీద మస్తాన్రావు ఆయన ముగ్గురు మళ్ళీ రిజైన్ చేసిన వాళ్ళు ఇద్దరు వాళ్ళే అయ్యారు.
బీద మస్తాన్ రావు.
సో బీజేపీ కోటా కింద ఒకటి, ఊరికి పార్టీలు మారినాయి అంతే, బట్ ఏంటంటే సభ్యులు అయ్యారు.
ఓకే.
అదే సమయంలో నాగబాబు గారికి ఇచ్చి ఉండేవాళ్ళు రాజకీయ కోటాలో వచ్చే లెక్క.
ఇది రాజకీయ కోటా కాదు, రాష్ట్రపతి కోటా కాబట్టే కొంత ఆలస్యం జరుగుతుంది. చిరంజీవి గారు రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్నాయి. నిజానికి ఆయన కాంగ్రెస్ పార్టీలో ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారా లేదా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్గా ఉంది.
అంటే ఎవరికి తెలియదు కదా అసలుకి.
ఇంకా ఆయన ఏమి పంపలేదని వీళ్ళు అంటున్నారు. అవును, నేను రాజీనామా చేయలేదని ఆయన కూడా చెప్పట్లేదు ఎక్కడ. బట్ బీజేపీతో అసోసియేషన్ మాత్రం, ముఖ్యంగా కేంద్ర నాయకత్వంతో అసోసియేషన్ మాత్రం కొనసాగుతుంది. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు మంత్రి పదవులు, కేంద్ర మంత్రి పదవులు తీసుకున్నాక ఫస్ట్ ఆయన్నే కలిశారు.
అంటే రాజకీయపరమైన సంబంధాలు కాదు కదా అవన్నీ కూడా.
అవును, అదే అందుకనే అంటే ఆయన ఒక గురుస్థానంలో పెట్టుకొని లేదా ఒక మంచి మిత్రుడి స్థానంలో పెట్టుకొని ఒక మార్గదర్శి అనేటువంటి భావనతో వీళ్ళందరూ నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అది కరెక్ట్
సినిమా ఇండస్ట్రీలో కూడా ఇప్పుడు దాదాపు అదే వాతావరణం ఉంది. చిరంజీవి గారిని మించిన వ్యక్తి ఎవరు లేరు.
కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే రాష్ట్రపతి, వైస్ ప్రెసిడెంట్ లాంటి పొజిషన్స్ వస్తే చిరంజీవి గారికి ప్రాణ ప్రధానమైనటువంటి నటనకు దూరం అవడం అనేది మరొకసారి అది చాలా కష్టమైంది.
కష్టము.
ఎందుకంటే 2009లో ఆ వియోగం ఉంది చూడండి, ఒక 9 ఏళ్ల పాటు దాదాపు జరిగింది.
కరెక్ట్.
అది చాలా ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా ఆయనే చెప్పారు. సో ఈసారి మళ్ళీ అలాంటి చేరిక చివరి నిమిషం వరకు ఒకసారి మనం దీనికి ఒక ఉదాహరణగా చెప్పాలంటే అమితాబ్ బచ్చన్ గారిని చూడాలి. రాజీవ్ గాంధీ గారి ఇన్ఫ్లుయెన్స్తో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నటనకు స్వస్తి పలికిన తర్వాత ఆయన అనుభవాలు చూసి మళ్ళీ జీవితంలో రాజకీయాల గురించి మాట్లాడలేదు. ఆయన రాజకీయంగా ఉండే ఏ పదవుల్లోకి ఆయన రాలేదు. ఇలాంటి హుందాగా పెద్దరికంతో కూడినటువంటి గౌరవప్రదమైనటువంటి పదవుల విషయంలో మాత్రం ఆయన కొంతవరకు ఆయన తలొగ్గారు. ఇప్పుడు 80 ఏళ్ళు దాటినా కానీ ఆయన నటనా ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. చనిపోయే వరకు నేను నటిస్తూనే ఉంటానని చెప్పారు.
కలికిలో కూడా మంచి రోల్ చేశారు కదా, అద్భుతమైన నటన.
అద్భుతమైనటువంటి కల్కిలో హీరో ఆయనే కదా, ఆయనే హీరో, ప్రభాసే సపోర్టింగ్ క్యారెక్టర్ అందులో చెప్పాలంటే.
హీరోగా ఆయనే అభివృద్ధి అక్కడ. ఓకే ఓకే ఓకే.
పార్ట్ 2 ఎలా ఉంటుందో చూడాలి మనం. సో అదే ఇన్స్పిరేషన్తో చూస్తే చిరంజీవి గారు నాకు ఉన్నటువంటి అంచనా ప్రకారం చివరి నిమిషం వరకు నటనకి కానీ తెలుగు తెర వెండి తెరకు కానీ దూరం అవరు అనేటువంటి అభిప్రాయం అయితే ఉంది.
అదే అందరూ అంటున్నారు.
కాబట్టి
ఇద్దరు తమ్ముళ్ళు కూడా మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన ఇద్దరు తమ్ముడు, చిన్న తమ్ముడు పవర్ స్టార్ ఏమో డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పెద్ద తమ్ముడు నాగబాబు గారు ఇప్పుడు త్వరలో క్యాబినెట్కి వెళ్ళవద్దు. ఇద్దరు తమ్ముళ్ళు బిజీగా ఉంటున్నప్పుడు చిరంజీవి గారు కూడా మళ్ళీ రాజకీయాల్లో బిజీ అవుతారా? నటనకే ప్రాధాన్యత ఇస్తారా?
చిరంజీవి గారి అవసరం రాజకీయాలకి లేదా రాజకీయ పార్టీలకి ఉంది.
ఓకే, ఆయనకు రాజకీయాలతో పని లేదు,
సో ఆ నేపథ్యంలో చిరంజీవి గారికి ఆయనకి రాజకీయాలతో పని లేదు. అందుకనే ఆయన ఆ పార్టీ మా పార్టీ వ్యక్తి అంటున్నా కానీ ఈ పార్టీ పట్టించుకోకుండా ఆహ్వానాలు ఇస్తుందంటేనే మనం అర్థం చేసుకోవాలి. సో వీటన్నిటికీ అతీతంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన రమ్మని కోరుకుంటున్నారు. చిరంజీవి గారిని ఆ పదవికి నామినేట్ చేస్తే ఆ గౌరవం ఆ పదవికి వస్తుంది, ప్లస్ ఆ ఇచ్చినటువంటి పార్టీకి వ్యక్తులకు కూడా ఆ గౌరవం వస్తుంది. మా వ్యక్తి చిరంజీవి, మా మనిషి అని చెప్పుకునేటువంటి గౌరవం కూడా చాలా గొప్ప విషయంగా కనిపిస్తుంది. అందుకని జరుగుతున్నటువంటి సంప్రదింపులు కావచ్చు, జరుగుతున్నటువంటి ప్రక్రియలు కావచ్చు, బట్ ఆయన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలోకి ఇప్పుడే కూర్చోబెట్టేటువంటి అవకాశం లేదు. చిరంజీవి గారు ఇంకో 10 ఏళ్ళు బ్రహ్మాండంగా ఆయన డ్యాన్సులతో ఫైట్లతో అలరిస్తూ నటించేటువంటి అవకాశం అయితే ఉంది.
అలరిస్తారు ఖచ్చితంగా.
ఈ వయసులో మనం అమితాబ్ బచ్చన్ గారిని చూసినాక చిరంజీవి గారు 80-90 ఏళ్ళ వరకు నటించడానికి స్కోప్ ఉన్నటువంటి మహానటుడు.
అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి కూడా.
తెలుగు తెరకి కాదు దక్షిణాది సినిమా ఇండస్ట్రీకి ఎవరెస్ట్ సమానుడిగా మనం చూడాల్సినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి అవన్నీ వదిలేసి ఆయన మళ్ళీ ఆ చట్టంలో కూర్చుంటారంటే రాష్ట్రపతి అనేది విపరీతమైన ప్రోటోకాల్. ప్రణబ్ ముఖర్జీ లాంటి వ్యక్తి తట్టుకోలేకపోయారు. రాజకీయాలు తప్పితే వేరే తెలియకుండా బతికినటువంటి నాయకుడు ఆయన చివరి 5 ఏళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు ఆ పొజిషన్లో కూర్చుని. కాబట్టి చిరంజీవి గారు అటువంటి పొజిషన్స్లోకి అంత ఈజీగా వెళ్ళేటువంటి అవకాశం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాధాన్యాల రీత్యా చూసినా, ఆప్షన్స్ రీత్యా చూసినా కానీ చిరంజీవి గారిని కళ, సేవ, సాంస్కృతిక రంగాలకు చెందినటువంటి వారధిగా రాజ్యసభకి నామినేట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఇంకా ఫైనల్ ఒకవేళ రాష్ట్రపతి అన్న ఇక్కడ మనకు పార్టీలకు అతీతంగా ఉండేది, అది పార్టీలతో సంబంధం లేదు, అది స్వతంత్రంగా ఎవరికైనా ఇవ్వచ్చు, అది స్వతంత్రం అవుతుంది.
అవును అవును అవును
అయితే ఇక్కడ చిరంజీవి గారిని కాంగ్రెస్ పార్టీ మావారు అని వాళ్ళు ఓన్ చేసుకుంటే చిరంజీవి గారు దాని మీద స్పందించలేదు ఇంతవరకు ఏంటి అనేది.
అవును అవును అవును.
అయినా బీజేపీ చిరంజీవినే ఫోకస్ చేయడానికి, చిరంజీవినే రాష్ట్రపతి కుర్చీలో కూర్చోబెడతారు అనడానికి, అంటే మెగా ఫ్యామిలీకున్న ఒక ఇమేజ్ని వాళ్ళ ఎన్డీఏ కూటమికి అనుకూలంగా చేసుకోవచ్చు అనే ఒక ఆలోచన ఏమైనా ఉంటుందంటారా?
అంటే మెగా ఫ్యామిలీకి ఇమేజ్ ఇచ్చిందే చిరంజీవి గారు.
ఓకే,
చిరంజీవి గారు లేకపోతే మెగా ఫ్యామిలీ అనేది వెనకాల సో ఆయన పిల్లలు ఆయనే కదా, ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే.
లేదు, మెగా కాంపౌండ్కి పిల్లర్ ఆయన.
అయితే చిరంజీవి గారు రాజకీయాలకు మాత్రం దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యారు. ఆయన మీరు ఒక విషయం గమనిస్తే pawan kalyan గారిని విపరీతమైనటువంటి భాషతో తిట్టిన సందర్భంలో కూడా ఆయన పెదవి విప్పలేదు.
ఎక్కడ నోరు
ఎంతమంది మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలు కూడా ఆయన ఒకటే ఒక సమాధానం చెప్పారు, నేను వాటన్నిటి జోలికి వెళ్ళలేదు, కానీ నా తమ్ముడు నా తమ్ముడే, నా తమ్ముడిని ఉన్నత స్థానంలో ఉండాలని మాత్రం నేను కోరుకుంటా ఖచ్చితంగా, అతని పోరాటాన్ని అతను కొనసాగించనివ్వండి అని చెప్పని మాత్రమే చెప్పారు ఆయన.
కరెక్ట్.
సో ఆ హుందాతనం అనేది ఇప్పుడు అందరికి కావాలి. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాల్లో ఆ హుందాతనం పాటించేటువంటి వ్యక్తులు ఎవరు, ప్లస్ ఇలాంటి ఇప్పుడున్న సమాజానికి మార్గదర్శిగా నిలిచేటువంటి వ్యక్తుల్ని ఎవరైతే ఓన్ చేసుకుంటారో వాళ్ళ క్రెడిట్ వాల్యూ కూడా పెరుగుతుంది.
ఓకే,
సో అందుకనే బీజేపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, దక్షిణాదిలో మొత్తానికి కూడా అందరికీ తెలిసినటువంటి నాయకుడు, గతంలో రాజకీయంగా కూడా ఆయనకు ఉన్నటువంటి అనుభవాలు, వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే బీజేపీ ఇప్పుడు ఆయన్ని ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు కాదు, గత 6 ఏళ్లుగా 7 ఏళ్లుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ అనేది ఎప్పుడు 2020లో 2021లో జరిగింది. సో అప్పుడు కూడా చిరంజీవి గారిని ఆహ్వానించారు. అప్పుడు ఇదే చర్చ జరిగింది, ఆయన కాంగ్రెస్ మనిషి అనేటువంటి చర్చ, కానీ ఆయన పట్టించుకోలేదు. అలానే మొన్నటికి మొన్న ప్రమాణ స్వీకారాల సందర్భంలో ప్రత్యేకంగా ఆయన వచ్చారు, రజనీకాంత్ గారు వచ్చారు. తమిళనాట రజనీకాంత్ గారిని కూడా బీజేపీ ఇదే తరహాలో దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి రాజకీయాలకు వీళ్ళు దూరంగా ఉన్నా కానీ వీళ్ళ వ్యక్తిత్వం, వీళ్ళ శైలి, వీళ్ళకు ఉండేటువంటి సమ్మోహన శక్తి ఖచ్చితంగా మనకు అవసరమని భావిస్తున్నారు. కాబట్టి రాజకీయ పార్టీల ఆ స్థాయిలు ఇప్పుడు మోడీ గారు 3 టర్ములు ఆయన ప్రధానమంత్రి అయ్యారు.
ప్రధాని
ఇంత స్థాయి విజయం సాధించిన వ్యక్తికి చిరంజీవి గారు అవసరమా లేదా అంటే మోడీ గారు కూడా అది గొప్పతనంగా మనం చూడాల్సి ఉంటుంది. అంటే ఈ తెలుగు జాతికి సంబంధించి, తెలుగు సమాజానికి సంబంధించి ఒక బలమైనటువంటి ఇన్ఫ్లుయెన్సర్, మన సోషల్ మీడియా భాషలో చెప్పాలి, బలమైనటువంటి ఇన్ఫ్లుయెన్సర్గా చిరంజీవి గారిని చూస్తున్నారు.
చిరంజీవి గారిని మనం అభివర్ణించవచ్చు కూడా, అసలు nara
కాబట్టి అందుకనే వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు, మా వ్యక్తి అని చెప్పుకునేటువంటి ప్రయత్నం ప్రతి సందర్భంలో జరుగుతుంది. చిరంజీవి గారు కూడా వివాదాలకు దూరంగా తనదైనటువంటి శైలిలో పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కూడా ఆయన అలానే స్పందిస్తున్నారు. తన అభిప్రాయం చెబుతూనే గౌరవప్రదంగానే దానికి ఒక ముక్తాయింపు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే చిరంజీవి ఇప్పుడు అందరి వాడు. ఆయనని అందలం ఎక్కించడం ద్వారా మరొకసారి మావాడని చెప్పుకునేటువంటి ప్రయత్నం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఓకే, thank you Kesh గారు. చూద్దాం, ఎలాంటి ప్రపోజల్ లేకోకుండానే పద్మ విభూషణ్ అనేది చిరంజీవి గారిని తలుపు తట్టింది కదా. అలాగే ఇప్పుడు కూడా ఎలాంటి ప్రపోజల్ చిరంజీవి గారి నుంచి కావచ్చు, ఏపీ ప్రభుత్వం నుంచో లేదంటే తెలంగాణ నుంచో కూడా ఎలాంటి ప్రపోజల్ లేకోకుండానే మెగాస్టార్ చిరంజీవికి మరొక పదవి వరించనుందా లేదా అని చూడాలంటే మరి కొద్ది రోజులు మనం వేచి చూడాల్సిందే అంతవరకు.
ఆగండి.
ఓకే, thank you అండి, నమస్తే. Thank you.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.